హాయ్ అందరికీ, welcome to GiriJyothi kitchen. పిల్లలైనా పెద్దలైనా ఇష్టపడే ఆమ్లెట్ని ఇట్లా వెరైటీగా వేసి పెట్టండి. టమాటా ప్లఫీ ఆమ్లెట్ కర్రీని టమాటాతో చేస్తే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. దీనికోసం అయితే ఒక కడాయిలో నేను త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుంటున్నాను. దీంట్లో హోల్ గరం మసాలా, సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వీలైనంత సన్నగా కట్ చేసుకోండి, అప్పుడే కొంచెం గ్రేవీగా బాగుంటుంది. ఇవన్నీ దూరగా వేగిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కొంచెం దూరగా వేగిన తర్వాత ఇందులో ఒక పచ్చిమిర్చి వేసి ఇది కూడా కొంచెం వేగిన తర్వాత నాలుగు పెద్ద సైజు టమాటాలను తీసుకొని మిక్సీ పట్టి ప్యూరీ లాగా చేసుకొని ఈ ఆనియన్స్లో వేసి ఇందులోనే పసుపు, ధనియా పౌడరు, కారం పొడి, సాల్ట్ ఇవన్నీ వేసి ఇందులోనే కొంచెం గరం మసాలా కూడా వేసి దీన్ని బాగా మగ్గనివ్వాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గనిచ్చి గ్రేవీకి సరిపడా వాటర్ పోసి దీన్ని మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు ప్లఫీ ఆమ్లెట్ కోసం నేను త్రీ ఎగ్స్ తీసుకుంటున్నా, మీకు ఇష్టం ఉందని తీసుకొని వేసుకోవచ్చు. ఇందులో సాల్ట్, పెప్పర్ పౌడర్ వేసి దీన్ని బాగా గిలకట్టుకోవాలి. దీంతో ఎగ్ బీటర్తో అయితే కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది, స్పూన్తో లేట్ అవుతుంది. ఎగ్ బీటర్ కూడా లేని వాళ్ళు అయితే మిక్సీలో వేసుకొని ఒక నిమిషం పాటు బాగా గ్రైండ్ చేస్తే ఇట్లా ప్లఫీ అనేది బాగా వస్తుంది. బాగా నురుగు వచ్చేంత వరకు దీన్ని గ్రైండ్ చేస్తే ఆమ్లెట్లు ఫ్లఫీగా వస్తాయి. నేను వీటి కోసం అయితే నేను పొంగనాల ప్లేట్ తీసుకున్నా. ఇందులో మొత్తం ఆయిల్ రాసి గిలక్కొట్టుకున్న ఎగ్స్ని ఇంట్లో పోసి పైనుంచి కొంచెం ఆయిల్ వేసి ఐదు నిమిషాలు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే దీన్ని ఉడకనివ్వాలి. దీన్ని ఐదు నిమిషాల తర్వాత స్లోగా తీస్తే కొంచెం బ్రౌన్ కలర్ వస్తుంది. ఒక నిమిషం పాటు దీని నుంచి తీసేసి ఈ ఆమ్లెట్లన్నిటిని ఒక్కొక్కటిగా ఇందులో వేసి, ఆమ్లెట్లు వేసి వెంటనే కలపొద్దు. దీనిపైన కొంచెం కొత్తిమీర, పుదీనా వేసి దీనికి మూత పెట్టి ఐదు నిమిషాలు మగ్గనియాలి. అప్పుడే టమాటా కర్రీ మొత్తం ఆమ్లెట్ పడుతుంది. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మరో పక్క మలిపేసి ఒక రెండు నిమిషాల నుంచి స్టవ్ ఆపేయాలి. ఇది వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి, జొన్న రొట్టెలోకి, దేనిలోకి తిన్నా చాలా బాగుంటుంది. ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడైనా, పిల్లలకు అప్పటికప్పుడు కావాలనుకున్న పది నిమిషాల్లో అయితే ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎగ్స్ కొన్నే ఉన్నప్పుడు, ఎక్కువ మందికి పెట్టాలనుకున్నప్పుడు ఇట్లా పొంగనాల పాత్రలో ఆమ్లెట్ లాగా వేసి కర్రీ ఎక్కువ చేస్తే ఎంత మందికైనా ఇలాంటి కర్రీ సరిపోతుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.